హలో అండి, నా పేరు అప్పాజీ రాయి, డాక్టర్ న్యూరాలజిస్ట్ని. ఈరోజు మనం చాలా హాట్ టాపిక్ ఒకటి డిస్కస్ చేసుకుందాం, weight loss. ఈరోజు వీడియోలో మనం weight loss with backing of neuroscience. అసలు ఈ weight loss అనేది కంప్లీట్లీ మన బ్రెయిన్కి సంబంధించిన కండిషన్ ఇది. సో దాని గురించి మనం ఈ బ్రెయిన్ are మన మెదడు ఈ weight loss జర్నీలో ఎలా ఇన్వాల్వ్ చేస్తూ ఉంటుంది అనేది తెలిసి మనకు నాలెడ్జ్ ఉందనుకోండి, మీ weight loss journey చాలా రోజులు కంటిన్యూ చేయగలుగుతారని నా నమ్మకం. 5 టిప్స్ ఈ weight loss జర్నీలో చాలా ఇంపార్టెంట్. 1 by 1 add చేసుకుంటూ హ్యాబిట్స్ చేసుకుంటే మీ weight loss journey successful అవుతుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే షుగరీ లిక్విడ్స్ కట్ చేయడం. అంటే మన సోడాసు లేకపోతే ఈ ఫ్రూట్ జ్యూసెస్ అలాంటివన్నీ. ఫ్రూట్ జ్యూస్ అంటే జ్యూస్ పరంగా కాయలు తినచ్చు, కాకపోతే షుగర్ ఎక్కువ ఉండి ఒకే గ్లాసులో ఎక్కువ తాగారనుకోండి, ఒకేసారి మనం చాలా క్యాలరీస్ కన్జ్యూమ్ చేస్తాం. దాన్ని తగ్గించుకోవాలి. తాగ్గానే బ్లడ్ లెవెల్ షుగర్ పెరిగిపోతుంది. పెరగడం వల్ల ఇన్సులిన్ స్పైక్ అవుతుంది. ఇన్సులిన్ ఏం చేస్తుంది? మన షుగర్ని తగ్గించే ప్రయత్నంలోనే ఉంటుంది ఎప్పుడు ఇన్సులిన్. ఫస్ట్ లివర్లోకి పంపించేస్తుంది, తర్వాత మజిల్లోకి పంపించేస్తుంది. ఈ రెండు స్టోర్స్ నిండిపోయినాయి, తర్వాత ఎక్కడ పంపించాలి? దాన్ని కొవ్వు కింద కన్వర్ట్ చేస్తుంది. సో ఈ ఎక్స్ట్రా క్యాలరీస్ ఏవైతే తింటామో అవి కొవ్వు కింద మారుతూ ఉంటాయి. ఇది at the same time dopamine కూడా రిలీజ్ చేస్తుంది. చేసినప్పుడు మనకి తినాలనే కోరిక, లేకపోతే ఈ షుగర్ డ్రింక్స్ ఇంకా ఎక్కువ తాగాలనే కోరిక పెరుగుతుంది, ఎడిక్ట్ అవుతాం అనమాట. దాన్ని షుగర్ ఎడిక్షన్ అంటాం. సో ఇవన్నీ తగ్గించడానికి ఫస్ట్ ఈ డ్రింక్స్ అనేవి కట్ చేయడానికి ట్రై చేయండి. మన బ్రెయిన్లో డోపమిన్ లెవెల్స్ని కూడా రెగ్యులేట్ చేస్తాం. అది చేయడం వల్ల ఈ cravings, ఈ ఎడిక్షన్ తగ్గుతుంది. That's number 1. Number 2, ఎక్కువ ప్రోటీన్, ఫైబర్స్ తినండి. ఎక్కువ ప్రోటీన్ తినడం వల్ల ఈ రెండు పదార్థాలు ఏం చేస్తాయంటే మన హైపోథాలమస్లో సెక్రీట్ అయ్యే హార్మోన్స్ని రెగ్యులేట్ చేస్తాయి. సో ప్రోటీన్ ఎక్కువ తినడం వల్ల మనకి ఎక్కువ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఫస్ట్ థింగ్, అది లెప్టిన్ అనే హార్మోన్ని సెక్రీట్ చేపిస్తుంది. ఆ లెప్టిన్ అనే హార్మోన్ ఫుల్నెస్ హార్మోన్ అనమాట. మనకి బాగా సంతృప్తి చెందామనే ఫీలింగ్ కల్పిస్తుంది. ఓకే, అండ్ ఫైబర్ డైట్ ఎక్కువ తినడం వల్ల మన జీర్ణం స్లో అవుతుంది. ఆ స్లో అవడం వల్ల ఇందాక చెప్పుకున్న షుగర్ స్పైక్ తొందరగా రాదు. సో దీనివల్ల మన డోపమిన్ రెగ్యులేషన్ జరుగుతుంది. దానివల్ల మనకి ఈటింగ్ హ్యాబిట్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. థర్డ్ థింగ్, మన ప్లేట్లో పోర్షన్స్ అంటే పెద్ద ప్లేట్లో తినకుండా చిన్న ప్లేట్లో తిని పోర్షన్ సైజ్ తగ్గించండి. మన బ్రెయిన్ని దీని ద్వారా ట్రిక్ చేస్తాం అనమాట. ఏంటి, ఎక్కువ తింటున్నాం అనే ఫీలింగ్ ఒకటి మనకు కలుగుతుంది. అది కలగడం వల్ల మన డోపమిన్ రెగ్యులేషన్ జరుగుతుంది. ఈ రివార్డ్ సిస్టమ్ మనం యాక్టివేట్ చేస్తాం. ఎలాగా? మనం ఎక్కువ తింటున్నాం అనే ఫీలింగ్ ఈ చిన్న సైజ్ పోర్షన్ వల్ల బ్రెయిన్కి పంపిస్తాం అనమాట. సెన్సరీ ట్రిక్ అది చేయడం వల్ల మనకి ఈ డోపమిన్ రెగ్యులేట్ అవ్వడం వల్ల ఈ క్రేవింగ్ తగ్గుతుంది అనమాట. And next most important thing is moving more or exercising. Just walking చేస్తే చాలు, చాలా వరకు మనకి ఈ గుడ్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది. ఫస్ట్లో ఎక్సర్సైజ్ మొదలుపెట్టినప్పుడు మనకి డోపమిన్ అండ్ ఎండార్ఫిన్స్ అనేవి సెక్రీట్ అవుతాయి. వీటి వల్ల ఈ ఎక్సర్సైజే ఒక ఎడిక్షన్. సో ఈ డోపమిన్ అనేది వస్తూ ఉంటుంది, అది రావడానికి మనం ఇంకా ఎక్సర్సైజ్ చేస్తాం. So this leads to forming good habits. హ్యాబిచువల్గా మనకి ఎక్సర్సైజ్ చేయాలి అనే ఫీలింగ్ ఉంటుందన్నమాట. అదే కాకుండా కొన్ని వారాలు అయిన తర్వాత మన మూడ్ కూడా బాగుంటుంది, ఎందుకంటే అప్పుడు సెరటోనిన్ రిలీజ్ అవుతుంది కాబట్టి. సో ఇది చేయడం వల్ల మన క్యాలరీస్ తగ్గడమే కాదు, మన మూడ్ పెరుగుతుంది, మనం మంచి హ్యాబిట్స్ కూడా ఫామ్ చేసుకుంటూ ఉంటాం. And last but not the least, sleep regulate చేయండి. మనం అన్ని జర్నీస్ చూస్తూ ఉంటాము, ఏది అన్నీ చేస్తున్నాను నేను ఎందుకు వెయిట్ తగ్గుతలేదు అనుకుంటాం. కానీ స్లీప్ అనేదాన్ని మనం చాలా లోకుగా చాలా ఈజీగా తీసుకుంటాం. డెఫినెట్గా 8 hours, 7 to 9 hours sleep అయితే డెఫినెట్గా ఉండాలి. అదే టైంలో పడుకోవాలి. ఎలక్ట్రానిక్స్ 1 hour or 2 hours ముందే ఆపేయాలి, ఎందుకంటే బ్లూ లైట్ స్లీప్ మనం బ్రెయిన్లో మెలటోనిన్ సెక్రీషన్ని తగ్గించి స్లీప్ సరిగ్గా పడకుండా చేస్తుంది. సో స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ స్లీప్ స్ట్రెస్ మేనేజ్ చేసుకున్నాం అనుకోండి, మన బాడీలో గ్రెలిన్, లెప్టిన్ ఈ హార్మోన్స్, ఇవేంటంటే ఆకలి హార్మోను, అలాగే సెటైటీ మన కడుపు నిండుగా అనిపించే హార్మోన్, కోరికను తగ్గించే హార్మోన్, ఈ హార్మోన్స్ని రెగ్యులేట్ చేస్తుంది అనమాట. సో స్లీప్ బాగుండడం వల్ల ఇది ఉంటుంది. అదే స్లీప్ సరిగ్గా లేదనుకోండి, లేకపోతే స్ట్రెస్ ఎక్కువ ఉందనుకోండి, కార్టిసోల్ బాడీలో పెరుగుతుంది. Cortisol is a stress hormone. అదేం చేస్తుంది, మనకి ఆకలి ఎక్కువ, ఫ్యాట్ స్టోరేజ్ ఎక్కువ, ఎస్పెషలీ ఈ బెల్లి చుట్టూరు ఆర్ పొట్ట చుట్టూరు ఈ ఫ్యాట్ స్టోరేజ్ అనేది పెంచుతుంది. సో ఈ స్లీప్ రెగ్యులేట్ చేస్తే ఇవన్నీ తగ్గి మనకి వెయిట్ లాస్ జర్నీలో చాలా తోడ్పడతాయి అన్నమాట. ఈ 5 చిట్కాలు మీరు ఫాలో అవ్వండి, బ్రెయిన్లో ఏం జరుగుతుందో మీకు అర్థమవుతుంది దీన్ని బట్టి. అండ్ ఈ చేసినప్పుడల్లా ఓ మనం ఈ హార్మోన్ తగ్గిస్తున్నాం, ఈ హార్మోన్ పెంచుతున్నాం, ఈ స్ట్రెస్ తగ్గించుకుంటే ఇలా జరుగుతుంది అనేది ఒక ఐడియా ఉంది కాబట్టి ఇప్పుడు మీ వెయిట్ లాస్ జర్నీకి తోడ్పడుతుందని కోరుకుంటూ best of luck and hope you comment, share and also if you have any questions ఈ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి, నేను ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, again to recap, the 5 steps to reduce weight are: reduce sugary drinks, decrease portion size, eat more protein and fiber, move more and do exercise, and manage sleep and stress. Okay, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్.